క్రీస్తునాథుని యందు ప్రియ కథోలిక క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈ దినము రెండవ సూచనగా యేసు తిరుహృదయం గురించి తెలుసుకుందాం. క్రైస్తవ గృహాలలో ఈ చిత్రపటాన్ని తప్పక చూడవచ్చు. ప్రత్యేకించి కథోలికలకు యేసు తిరుహృదయం ఆరాధ్యనీయం. ఎక్కడ యేసు తిరుహృదయం ఆవిష్కరించబడి గౌరవించబడుతుందో అక్కడ ఆ గృహాన్ని యేసుక్రీస్తు ఆశీర్వదిస్తాడని కథోలికలు విశ్వసిస్తారు. చిత్రంలోని యేసు తిరుహృదయం ఆయనకు మానవులపై గల ప్రేమను సూచిస్తుంది. ఇందులో కనిపించే ఆయన హృదయం శిలువతో పొడవబడి ఉంటుంది. ఆ శిలువ చుట్టూ ముళ్ళు ఉండటం గమనించవచ్చు. ఇది ఆయనకు మానవాళి మీదున్న ప్రేమకు చిహ్నం. ఆ ప్రేమలోని గాఢతను అర్థం చేసుకొనుమని పలు సంజ్ఞలు సూచిస్తాయి. మనుషుల మీది ప్రేమ కోసం బాధలను అనుభవించి మరణించటానికి ఆయన చూపిన సంసిద్ధతను అవి వివరిస్తాయి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను, తన కుమారుని లోకమును రక్షించుటకు పంపెను అని యోహాను గారు వారి సువిశేషంలో 3వ అధ్యాయము 16వ వచనంలో మనకు తెలియపరిచారు. మనిషి పట్ల దైవ ప్రేమ అనితర సాధ్యం, అమరం, అదొక నిరంతర ప్రవాహం. ఇక చిత్రపటంలోని అంశాలకొస్తే ప్రభువు కుడి చేతిలోని 3 వ్రేళ్లు పైకి చూపబడి ఉంటాయి. అవి త్రిత్వంలోని ముగ్గురు వ్యక్తులను సూచిస్తున్నాయి. పైనున్న త్రిత్వైక దేవుడు అంటూ పైకి చూపుతూ, ఆ దేవుడే క్రిందికి దిగి వచ్చాడు అంటూ 2 వ్రేళ్లు క్రిందికి చూపిస్తూ ఉంటాయి. ఈ 2 వ్రేళ్లు యేసుక్రీస్తుకున్న 2 స్వభావాలు. ఒకటి దైవ స్వభావం, రెండవది మానవ స్వభావం. ఈ 2 స్వభావాలున్న యేసుక్రీస్తులో ముగ్గురు వ్యక్తులు దాగున్నారు అని దీని అర్థం. తన హృదయాన్ని తెరచి మానవులకై అగ్నిలా రగిలే ఆ హృదయాన్ని చూడమని ప్రభువు ఆహ్వానించినట్లుండే ఈ చిత్రపటం మనుషుల పట్ల ఆయనకున్న ప్రేమకు చిహ్నం. ఈ చిత్రపటమున్న ప్రతి గృహము ఆ దైవస్తుతిని చేత ఆశీర్వదింపబడుతుందని కథోలికలమైన మనం విశ్వసించాలి, ఆరాధించాలి.
ఆ యొక్క తిరు హృదయం, మండే హృదయం గురించి ధ్యానించాలి. ఈ తపస్కాలంలో దైవ దీవెనలు పొందాలి.